దేవుడు నగునట్లును నేను యెహోవానని నన్నెరుగు హృదయమును వారికి ఇచ్చేదను. ప్రియులారా, దేవుడిని ఎరిగే హృదయాన్ని మరి ఇస్తాను అని సెలవిస్తున్నాడు. ప్రియులారా, నిజంగా విశ్వసించిన వారు దేవుడు మహిమను చూస్తారని మనకి వాక్యం తెలియచేస్తూ ఉంది. కాబట్టి మరి దేవుణ్ణి తెలుసుకునే హృదయం మనకి ఇస్తానని మరి ఆయన భరోసిస్తున్నాడు. కాబట్టి మరి జబ్బు అంజూరపు పండ్లు ఉన్నట్లుగా మనం ఉండొద్దు, కానీ మరి మంచి అంజూరపు పండ్లుగా మనం ఉండాలని, మంచి ఫలాలను మనం తేవాలని తండ్రైన దేవుడు కోరుకుంటున్నాడండి. మీకు అందరికీ అర్థమైంది కదండి. మరి మంచి వారిని గూర్చి చెడ్డవారిని గూర్చి ఉదాహరణగా మరి అంజూరపు పళ్ళుని పెట్టి దేవుడి వాక్యాన్ని మనకి తెలియచేస్తూ ఉన్నాడు. మీకు అందరికీ తెలిసిందే, అంజూరపు చెట్టు కూడా మీకు తెలుసు కాబట్టి అంజూరపు చెట్టుని గూర్చి కూడా మరి శిశువులు ఎంతో ఆశ్చర్యపోతారు. శపించబడినప్పుడు ఎండిపోద్ది. ఎందుకు శపించాడు అంటే యేసుక్రీస్తు వారు ఆ చెట్టు దగ్గరికి రాగా మరి ఆ చెట్టుని ఆకులే కానీ మరి పళ్ళు లేనిపోవడం చూసినప్పుడు శపించాడు. కాబట్టి ఆ చెట్టు మరి శపింపబడ్డది. ప్రియులారా, మనం అందరము.